జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కేసీఆర్, సో కేసీఆర్ ఏదైతే పార్టీ ప్రెసిడెంట్ ఒక లిస్ట్ రిలీజ్ చేయడం జరిగింది. ఏది జూబ్లీహిల్స్ స్టార్ క్యాంపెయిన్కి దాదాపు ఒక నలభై పేర్లు, నలభై పేర్లు కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, చాలామంది ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, తాజా ఎమ్మెల్యేలు, మాజీ ఎం మినిస్టర్లు, ఎమ్మెల్సీలు అందరూ కూడా ఉన్నారు. సో ఆడ కేసీఆర్ పేరు కనపడకల్లా కాంగ్రెస్కి ఏమైందో తెలియదు కానీ భయం పుట్టుకుంది. ఆల్మోస్ట్ ఇంతకుముందే గతంలో నిన్న మొన్న కొన్ని రోజుల నుంచి చూస్తే కూడా వాళ్ళ కూతురు మాగంటి గోపీనాథ్ గారి పిల్లలు ప్రచారం చేస్తే కూడా ఏదో రకంగా వాళ్ళని అడ్డుకోవడం ప్రయత్నించడం, లేదంటే వాళ్ళ మీద కేసులు పెడతాను భయపెట్టడం అలా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎలక్షన్ అంటే ఎవరైనా నిలబడచ్చు, తప్పేముంది? ఎవరైనా పౌరుడు నిలబడచ్చు, మన ఇండియన్ సిటిజన్ ఎవరైనా నిలబడచ్చు, తప్పేముంది? సో ఎవరైనా నిలబడచ్చు, ప్రచారం చేసుకోవచ్చు, వాళ్ళు పెట్టిన నిబ నియమ నిబంధనల ప్రకారం చేసుకోవచ్చు. ఆల్రెడీ ఈసీ గారు, కమిషనర్, ఎలక్షన్ కమిషనర్ గారు ఒక ఒక నిబంధన పెట్టడం జరిగింది. ఏమని? యాభైలు వందలు వందల సంఖ్యలో కాదు ప్రచారం చేసుకుంటే ఒక ఇరవై నుంచి ముప్పై నలభై మధ్యలోనే ఆ జనాలతోనే ప్రచారం చేయాలి, ఆ గ్రూప్ అట్లనే డివైడ్ అయి చేయాలి తప్ప అందరు వందల కొద్ది పోయి ప్రచారం చేయొద్దని చెప్పారు. అలాగే పది ఇరవై మందితోనే మాగంటి గోపీనాథ్ గారి పిల్లలు ప్రచారం చేయడం జరుగుతుంది. సో దాన్ని కూడా ఓర్ ఓర్సే సిచ్యువేషన్లో లేదు. గతంలో మీరు విన్నారు కదా పొన్నం ప్రభాకర్ గారు వాళ్ళకి సింపతి పెరుగుతుంది, ఏదో రకం వాళ్ళని అడ్డుకోవాలి, కేసులు పెట్టండి అడ్డుకోవాలి కానీ మాట్లాడడం జరిగింది. అంటే ఎంత చిల్లరగా తయారవుతున్నారంటే పొలిటీషియన్లు, అధికారం మాది ఉంటే ఈ ఐదేళ్ళు మాదే, ఇంకా తర్వాత ఐదేళ్ళు ఏమైతామనే ఆలోచన లేదు, ఈ ఐదేళ్ళు వాళ్ళని తొక్కాలంతే, అంత చిల్లరగా ఆలోచిస్తున్నారు. సరే, ఇక కేసీఆర్ గారి విషయానికి వస్తే ఏమవుతుంది, కేసీఆర్ గారి స్టార్ క్యాంపెయిన్లో కేసీఆర్ గారి పేరు ఉండే కల్లా వీళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళే ఇక అయిపోయింది, కేసీఆర్ అసెంబ్లీకే రానప్పుడు ప్రచారానికి ఎట్లా వస్తారు, మీరు ఎవరు పోయి అడగడానికి? సరే, వాస్తవానికి అసెంబ్లీకి పోవాలి, మరి ఆయన ఏ కారణం చెప్పి ఆగుతుండో తెలియదు, పక్కన పెడితే ప్రచారానికి పోవద్దు అనడానికి మీరు ఎవరు? అంటే పోవద్దు అంటే అసెంబ్లీకి వస్తలేరు కదా, ప్రచారం పోవద్దు అంటే అట్లా అనట్లా వాళ్ళు, వాళ్ళకి భయం, గుండెలో భయం స్టార్ట్ అయిందంట. కుంపదీసి కేసీఆర్ గారు పోయి ప్రచారంలో పాల్గొంటే, సభ పెడితే మరి మనకు వచ్చే ఆ ఓట్లు ఎట్లాగో గెలిచే సిచ్యువేషన్ లేదా నాకు తెలిసి. సో వచ్చే ఓట్లు కూడా బిస్కెట్ అయితే కనీసం డిపాజిట్ కూడా దక్కదేమో అని భయపడుతున్నారంట. మరి అది నిజమా కాదా ఆలోచించాలి కదా వాళ్ళు కూడా. ఇప్పుడు అక్కడున్న ఏదైతే జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా ఎవరిని కదిలించినా మాగంటి గోపీనాథ్ గారు చాలా బాగా చేశారు. సో వాళ్ళ సతీమణి నిలబ నిలబడుతుంది, వాళ్ళ భార్య నిలబడుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఆమెను చూడకున్నా సరే కేసీఆర్ గారి ముఖం చూసే మేము వేస్తాము. రాష్ట్రం అంతా ఆగమాగం అయిపోయింది, రేవంత్ రెడ్డి గారు చెప్పిన అబద్ధాలు అయితేంది, తప్పులైతేంది, మోసాలను మేము నమ్మలేకపోయాం. ఫస్ట్ మమ్మల్ని మోసం చేసేవారికి కూడా మాకు తెలియలేదు, మా చేతులు కాలేవారికి కూడా మాకు తెలియలేదు. సో ఈసారి కనుక కంపల్సరీ మేము అలా చెంపపెట్టులాగా మేము బీఆర్ఎస్నే గెలిపిస్తామని అక్కడ ఉన్న ప్రజలు అంటున్నారు. అది వాస్తవం కూడా, అక్కడ వాస్తవం. ఇంకోటి ఏంది, చాలామంది జిల్లాలకించి కూడా వచ్చి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో స్వచ్ఛందంగా ప్రచారాలు చేస్తారట. ఇప్పుడు ఏదో డిస్టిక్ సంబంధించిన రైతులు, దీనికి సంబంధం లేదు, అయినా సరే బీఆర్ఎస్కి సపోర్ట్గా మమ్మల్ని మోసం చేశారు, మళ్ళీ మీరు మోసపోతారేమో, మీరు మోసపోవద్దు అని చెప్పేసి రైతులు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకొని వచ్చి, ఎట్లా తెలిసిందే ఆడోళ్ళకు ఫ్రీ అని చెప్పి మగోళ్ళకు ఇష్టం వచ్చిన బస్ ఛార్జీలు పెంచడం జరిగింది మన రేవంత్ రెడ్డి గారు. ఆ బస్ ఛార్జీలు అయినా సరే పెట్టుకొని వచ్చి మేము స్వచ్ఛందంగా ప్రచారం చేస్తాం, ప్రచారంలో పాల్గొంటున్నాం, ప్రచారం చేస్తాం, మమ్మల్ని మోసం చేసినట్టు మీరు మోసపోవద్దు అని చైతన్యం చేస్తామని తెలంగాణ రైతులు అంటున్నారు. ఇప్పుడు కేసీఆర్ వస్తుండా వస్తలేడు పక్కన పెడితే వాళ్ళు క్లారిటీ లేదు. స్టార్ క్యాంపెయిన్ కింద పేరు ఇచ్చారు, అలా పేర్లు నమోదైతే ఉంది ఒక నలభై మంది పేర్లు. మరి మీకు భయం ఎందుకు? నిజంగా మీరు ఆరు పథకాలు అన్ని పథకాలు చేసామని కొంతమంది మీ మినిస్టర్లు అంటున్నారు కదా, మరి అన్ని పథకాలు చేసినప్పుడు ఆ పథకాలు అన్నీ కూడా సామాన్యుడి గడప వరకు పోతున్నప్పుడు మీకు భయం ఎందుకు? హండ్రెడ్ పర్సెంట్ మీరు గెలుస్తారు కదా. సరే, ప్రభుత్వంలో మీరున్నారు, ప్రతిపక్షాలను ఎట్లా కట్టడి చేయాలో మీకు తెలుసు, చేస్తారు, డిపార్ట్మెంట్ అడ్డం పెట్టుకొని చేస్తారు. ఇక ప్రతిపక్షాలు అనడానికి లేదు, ప్రతిపక్షం ఒకటే, బీఆర్ఎస్ ఒకటే. ఎందుకంటే బీజేపీ ఆల్రెడీ కోవర్ట్గా పనిచేస్తుంది. రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ కాదు, బీజేపీలో ఉన్న పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు, పెద్ద పెద్ద లీడర్లు అందరూ కూడా రేవంత్ రెడ్డి గారికి ఇంటర్నల్గా సపోర్ట్ చేస్తున్నారని అర్థమైపోతుంది. అంటే ప్రచారం కూడా పెద్ద లేదు, ఒకరిద్దరితో అట్లా పోతున్నారు, ఏదో నామకే వాస్తే హడావిడి చేసి వస్తున్నారు స్టిక్కర్లు అంటించి. కేసీఆర్ అంటే భయం స్టార్ట్ అయింది. కేసీఆర్ అంటే భయం స్టార్ట్ అయింది ఎవరికి? రేవంత్ రెడ్డి గారికి, ఇటు కాంగ్రెస్ పార్టీకి, అక్కడ ఉన్న క్యాండిడేట్కి. ఇప్పుడు వాళ్ళ క్యాండిడేట్ వాళ్ళ అన్ననే, అన్ననో తమ్ముడు అవుతాడు, ఆయన కూడా బీఆర్ఎస్లో జాయిన్ కావడం జరిగింది. ఎందుకు బీఆర్ఎస్లో జాయిన్ అవుతున్నావు అంటే, మా పర్సన్ కాంగ్రెస్లో ఉన్నాడు ఫస్ట్ నుంచి కాబట్టి ఆయన పోటీ చేస్తున్నాడు కాంగ్రెస్ నుంచి, ఆయన కూడా ఇష్టం ఉందో లేదో తెలియదు. కాంగ్రెస్ ఎన్ని అబద్ధాలు చెప్పారు, ఎన్ని మోసం చేశారో మాకు తెలుసు. సో తెలిసి తెలిసి కూడా మళ్ళీ ఆ అబద్ధాలు, ఆ నమ్మక ద్రోహ పార్టీలోకి వెళ్ళడం కరెక్ట్ కాదు అని చెప్పి బీఆర్ఎస్లోకి వస్తున్నాం. గత పదేళ్లలో కేసీఆర్ ఏం చేశాడు, దానికి ముందేం చేశారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చేశారు, అన్నీ మేము చూస్తున్నాం. సో ఆయన మంచి పనులు, ఆయన పద్ధతులు, ఆయన వ్యవహారం అంతా బాగుంటుంది. ఇదే కనుక నిజంగా పదేళ్ళు కనుక ఇప్పుడు కాంగ్రెస్ చేసినట్టు చేస్తే ఒక్క నాయకుడు కూడా, ఒక్క లీడర్ కూడా ఇప్పుడు స్వేచ్ఛగా తిరగలేని పరిస్థితిలో ఉండేది, అందరు జైళ్ళలో కూర్చునేది అని కూడా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది ఆ మనిషి, ఆ పర్సన్. వీళ్ళు ఎంతసేపు ఇప్పుడు ఇంకో కాక ఉంటాడు, కాక కాక అన్నా అరజే అన్న, అన్నా అరజే అన్న, అన్నా బొక్కలు పెట్టన్నా, ఏంది భయ్ నీకు అధికారం ఉన్నప్పుడు నువ్వు చేయాలి కదా అంటే ఎంతసేపు కక్షపూరితంగానే నడుస్తుంది రాజకీయం అనేది. జనాల కోసం నడుస్తలేదు, ప్రజల కోసం, లేని ప్రజల కోసం నడవట్లా. ఆనాడు కేసీఆర్ ఏమన్నాడు, నేను గనక ఇంటింటికి నీళ్ళు ఇవ్వకపోతే స్థానిక ఎలక్షన్లకు నేను రాను అన్నాడు. అన్నట్టే ninety nine percent ninety five percent అప్పుడు మిషన్ భగీరథతో ప్రతి ఒక్క గడపకి ఇంటి ఇల్లు రావడం జరిగింది. మిషన్ భగీరథ ప్రతి ఒక్క గడపను టచ్ చేయడం జరిగింది. ఒక్కొక్క ఇంట్లో ఆ కుటుంబంలో ఇద్దరు మగపిల్లలు ఉంటే రెండు కనెక్షన్లు, అట్లా ప్రతి ఒక్క గడపకు మిషన్ భగీరథ అనే నీళ్ళు వచ్చినాయి. మనకు కాళేశ్వరం నుంచి వచ్చిన నీళ్ళు అక్కడ ఫిల్టర్ చేసి ఇంటింటికి ఇవ్వడం జరిగింది. అది వాస్తవమే కదా. అందరు సరే పైకి ఒప్పుకోము అని అంటారేమో కానీ మీ అంతరాత్మకు తెలుసు, మీ అంతరాత్మకు తెలుసు అది గడప గడపకు ఇల్లు వచ్చింది. ఒకప్పుడు ఊర్లలో పోతే మంచినీళ్ళ కోసం గోసపడుతుండే, చార్జర్ల కోసము మన ఏది లూ బోర్డులు ఇవేమంటారు పవర్ కన్స పవర్ బాక్సులు ఉంటాయి కదా, ఎక్స్టెన్షన్ బాక్సులు పట్టుకొని పోతుంటాయి. ఎందుకంటే కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలియదు, వచ్చినప్పుడు దాని దాని అన్ని ఛార్జర్లు పెట్టుకొని ఛార్జింగ్ పెట్టుకోవాలి. అలాంటి పరిస్థితి నుంచి అప్పట్లోనే కిరణ్ కుమార్ ఇక తెలంగాణ వస్తే మీరు వైర్ల మీద బట్టలు ఆరేసుకోవాలి అన్నాడు. ఆయన ఎటు పోయిండో కూడా తెలియదు, గాలికి కొట్టుకుపోయిండు, తెలంగాణ గాలికి కనబడ కూడా కొట్టుకుపోయాడు, ముక్క చెక్కలే కొట్టుకుపోయాడు. ఆ మనిషి గురించి ఇక వేస్ట్, అంటే టాపిక్ వచ్చింది కాబట్టి తీసా. సో అలాంటి సిచ్యువేషన్ నుంచి బట్టలు ఎండేసుకునే పరిస్థితి ఏది కాంగ్రెస్ ప్రభుత్వంలో బట్టలు ఎండేసుకునే పరిస్థితి ఉన్న తెలంగాణని దగ్గర పోతే షాక్ కొడుతుందేమో, అంటే ఫుల్ కరెక్ట్ వోల్టేజ్ వస్తుంది కదా, దగ్గర పోతే ఇసిరి కొడుతుందేమో అన్నంత కరెంట్ తీసుకురావడం జరిగింది కేసీఆర్ గారు. మరి అవన్నీ నిజాలే కదా, ఒప్పుకోవాల్సిందే కదా. సో ఈరోజు జూబ్లీ హిల్స్ ఎలక్షన్ ఏదైతే జరుగుతున్నారో అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మా కేసీఆరే కావాలి, కేసీఆరే రావాలి, కేసీఆరే తెలంగాణను తీసుకొచ్చింది, కేసీఆర్ పదేళ్ళు తెలంగాణని ఎక్కడనో పాతాళ లోకంలో ఉన్నదాన్ని పైకి తీసుకొచ్చిండు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి మొత్తం దాన్ని పాతాళంలోకి పంపించే ఆలోచనలు ఉన్నారని చెప్పి ప్రజలు అంటున్నారు. జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజల్ని ఏ ఒక్కరిని అన్నా సరే కేసీఆర్కే సపోర్ట్ చేసే పరిస్థితి ఉన్నారా చూడండి. మీకు ఇప్పుడు బయ నెక్స్ట్ ఎలక్షన్ ఇప్పుడు లెవెన్త్కి ఏదో ఎలక్షన్ ఉంది, బయటకు వస్తుంది కదా. సరే డబ్బులు ఇస్తారా ఏమవుతుందో ఒక ముందు ఒకటి రెండు రోజుల్లో మొత్తం అంటే వచ్చే ఫిగర్స్ అన్నీ మారిపోతాయి, వచ్చే అన్నీ మారిపోతాయి, అవైతే కన్ఫామ్. సరే చూద్దాం మరి ఇది ఎక్కడి వరకు పోతుంది. జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో కేసీఆర్ గారు నిజంగా వచ్చి సభలో పార్టిసిపేట్ చేస్తారా, లేదంటే ఆయన ఒక మీటింగ్ పెడతారా, లేదా ప్రెస్ మీట్ పెడతారా, లేదంటే సభలోకి వచ్చి మాట్లాడతారా, లేదంటే ప్రచారం చేస్తారా అనేది కూడా చూద్దాం ఏం జరుగుతుందని. మొత్తానికి కేసీఆర్ పేరు వినకల్లా ఇటు రేవంత్ రెడ్డి గారికి అయితే గుండెల్లో గుబులు స్టార్ట్ అయిందంట. మరి ఏమవుతుందో చూద్దాం. Thank you.